Hi guys, welcome to Lavanyalathas. Romantic హీరోగా టాలీవుడ్ వెండితెర నేలిన కింగ్ నాగార్జున ఆ తర్వాత కాలంలో బుల్లితెరపై కూడా సత్తా చాటాడు. మీలో ఎవరు కోటీశ్వరుడు, బిగ్ బాస్ లాంటి షోలతో నాగార్జున సరికొత్త ట్రెండ్ను టాలీవుడ్ కు క్రియేట్ చేశాడు. నాగును చూసి మరికొంతమంది హీరోలు కూడా ఆ ట్రెండ్ను ఫాలో అవడం స్టార్ట్ చేశారు. ఈ క్రమంలో ఎన్టీఆర్, నాని, చిరంజీవి, బాలయ్య, రానా, తాజాగా జగపతి బాబు కూడా బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చారు. ఒకప్పటి ఫ్యామిలీ హీరో జగపతి బాబు ప్రస్తుతం జయము నిశ్చయమురా కార్యక్రమాన్ని హోస్ట్ చేస్తున్నారు. ఈ క్రమంలో హోస్ట్ గా సక్సెస్ అయిన కింగ్ నాగార్జున ఈ ప్రోగ్రామ్ కు ఫస్ట్ గెస్ట్ గా రావడం విశేషం. ఈ ఇద్దరు హీరోలు చేసిన సందడికి భారీ రెస్పాన్స్ వచ్చింది. సాధారణంగా ఇలాంటి కార్యక్రమంలో సర్ప్రైజులు ఎక్కువగా ఉంటాయి. అతిథులకు తెలియకుండా వారి సీక్రెట్స్ తో సర్ప్రైజ్ చేస్తుంటారు. ఈ క్రమంలో కింగ్ నాగార్జునకు కూడా ఇలాంటి సర్ప్రైజ్ ఇచ్చారు జగపతి బాబు. ఆ సర్ప్రైజ్ ఏంటంటే, కింగ్ నాగార్జున ఏ హాస్పిటల్లో పుట్టారు, ఎప్పుడు పుట్టారు, ఆయన బర్త్ సర్టిఫికేట్, దానికి సంబంధించిన ఫొటోస్, ఇలా ఫుల్ ప్యాక్టిస్ట్ తో వీడియోను కింగ్ కు చూపించి షాక్ ఇచ్చారు జగపతి బాబు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే కింగ్ నాగార్జున కూడా ఇవి ఎప్పుడూ చూడలేదట. ఆయనకు కూడా తాను ఎక్కడ పుట్టిన విషయం పూర్తిగా తెలియదని రివర్స్ సర్ప్రైజ్ చేశాడు కింగ్ నాగార్జున. జగపతి బాబు ఇచ్చిన సర్ప్రైజ్ కు నిజంగానే షాక్ అయ్యాడు కింగ్. అయితే తనకే తెలియని బర్త్ సీక్రెట్ రివీల్ చేసిన జగపతి బాబుకి thanks చెప్పారు నాగార్జున. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో చెన్నైలోని సెయింట్ ఇసబెల్లా హాస్పిటల్లో జన్మించారు కింగ్ నాగార్జున. ఆయన బర్త్ సర్టిఫికెట్ లో ఈ వివరాలతో పాటు ఫోటోగ్రాఫ్స్ కూడా క్లియర్ గా ఉన్నాయి. అయితే చిత్రం ఏంటంటే నిజంగా ఇసబెల్ హాస్పిటల్లో పుట్టిన విషయం తనకు తెలియదని, ఇప్పటి వరకు ఆ బర్త్ సర్టిఫికెట్ కూడా తాను ఇంతవరకు చూడలేదని, అది చూసే సందర్భం కూడా రాలేదని కింగ్ ఆశ్చర్యపోయారు. ఇవన్నీ ఎక్కడ సంపాదించారంటూ జగపతి బాబును ప్రశ్నించారు కింగ్. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.